వెల్కమ్ టు చైతన్యం టీవీ ఏలూరు జిల్లా నోజువేడు పట్టణంలో నాగేంద్ర వరలక్ష్మి కళ్యాణ మండపంలో మామిడి పరిశోధన కిసాన్ మేళా వర్క్ షాప్ సోమవారం జరిగింది మామిడి పరిశోధనలు మార్కెట్ సౌకర్యాలు మామిడి రైతుల రాబడి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై వర్క్ షాప్ ను మామిడి పరిశోధన సిబ్బంది ఏర్పాటు చేశారు ముఖ్య అతిథిగా రాష్ట గృహ నిర్మాణం మరియు సమాచార పౌర పౌరసంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసార్థి పాల్గొన్నారు మొదటిగా ఏర్పాటు చేసిన స్టాల్స్ సందర్శించిన అనంతరం రైతులు వ్యాపారస్తులు అధికారులను ఉద్దేశించి మంత్రి మాట్లాడారు మామిడి పరిశోధనలు రైతులకు లాభసాటిగా ఉండాలని ముప్పై కోట్ల రూపాయలతో నూజువేడు మార్కెట్ యార్డు అభివృద్ధి చేస్తానని అన్నారు మామిడి ఇమేజ్ మరింత పెరిగేలా నాణ్యమైన దిగుబడికి రైతులు కృషి చేయాలని రైతులు మామిడి నాణ్యత పెంచితే ఎయిర్ కార్గో సేవలు కూడా అందుబాటులోకి తెస్తామని మంత్రి అన్నారు డ్రిప్ ఇరిగేషన్ కు ప్రభుత్వం సబ్సిడీ అందుచేస్తుందని దాన్ని మామిడి రైతులు సద్వినియోగం చేసుకోవాలని మంత్రి కోరారు మామిడి కాయలకు కవర్లు అరవై శాతం సబ్సిడీ అందిస్తుందని అందరూ వినియోగించుకుంటే అధిక రాబడి పొందవచ్చని మంత్రి అన్నారు ప్రభుత్వంతో మాట్లాడి ఎయిర్ కార్గో త్వరలో ఏర్పాటు చేస్తానని మంత్రి అన్నారు వచ్చే ఏడాది కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేస్తామని మంత్రి తెలిపారు పేరు ఉత్సరించినా లేదు తిరుపతి లేనప్పుడు అదే బోన్ పులోపాఠం పులోపాడు పేరు గుర్తుకొచ్చినా మన గుర్తుకొచ్చేది మాట అధికారులు మాట్లాడుంటే ఆస్తి చూపిస్తున్నాయి ఉంటుంది కానీ నియోజకవర్గంలో పరిగణించేటప్పుడు రోడ్ల పక్కన ఉన్న తోటలు చూసినప్పుడు చూస్తే మాత్రం కడుపు తలుపుపోతుంది అని చెప్పేసి చెప్పడం తప్ప ఎందుకంటే జనవరి మాసంలో రెండవ కలిపితే చెట్ల బాగుంది చెట్లు తీయాల్సి కాయలు కాస్తాయని చెప్పేసి ఇప్పుడు చూస్తే అక్కడక్కడ చెట్టుకి కాయలు తే కాయలు ఎక్కడ కనబడలేదు దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సిన వాస్తవం ప్రభుత్వం మీద అదేవిధంగా సైంటిస్టులు వేరు కూడా చాలా గురుతరమైన బాధ్యత ఉన్నది ఎందుకంటే మామిడి పండుగనేది రుచికరమైన పండుగ కాకుండా ఈ మామిడి పండుగ మన సాంప్రదాయ సంస్కృతిలో భాగం మామిడి తోరణాలు కూడా శుభకార్యం లేదు ఆధ్యాత్మిక లేని ఇల్లు ఉండదు కానీ రైతులు మాత్రం

జీవితాన్ని ఈ పంటను ఏ విధంగా అభివృద్ధి చేయాలి పంటలో వస్తున్న ఇబ్బందులను ఏ విధంగా అనిపించాలని చేస్తా కానీ మీరు చేసే పరిశోధన ఫలితాలు రైతులు రైతులకు అందుతున్నాయా లేదా అని అన్నది కూడా కలుగుతున్నాయని భావిస్తా ఉన్నాను ఎందుకంటే సైంటిస్ట్లు అందరూ కూడా ఇష్టాలు ఈరోజు మన చెప్తా ఉంటారు మన కోట్ పేరు వచ్చేసి మొత్తం ఇది భావిస్తుంది ఏ విధంగా ఆపాలి అంటే కూడా ఎవరో చెప్పలేని పరిస్థితి రైతు కూడా ఇప్పటి నుంచో చేస్తున్న రైతు కూడా అర్థం కాని పరిస్థితి దీనికి తోడు దొంగలు స్కూల్ స్కూల్ మందులు ఇవన్నీ కూడా రైతు నష్టపోతే ఆశ ఎంతో ఆకలి దాని మీద కద్దు వచ్చే పరిస్థితి కాబట్టి సైంటిస్ట్ కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం వందల తొంభై నాలుగులో ఆ రోజు వారి కృషి నాయకులు కృషి ఎంపీ గారు ఎన్ని గారు అంతా కలిసి ఇతర ఈ మానవ పరిశోధన సంస్థ ఏర్పాటు చేయడానికి కృషి చేసే విషయం కూడా తెలుసు మరి దానికోసం చనిపోయిన వైఎస్ఎస్ సిబ్బంది లేకపోలేదు భావిస్తున్నా ఎప్పుడైతే కావాల్సిన సిబ్బంది అనుకోకుంటారో ఏదైనా ఒక కార్యక్రమం ముందు పొందిన తగ్గే ఎవరు సిబ్బంది పెట్టేసి కార్యక్రమం చేయమంటే అది అంత ఉపయోగకరంగా అంత లాభదాయకంగా ఉందని చెప్పేసి మేము భావిస్తున్నాం దయచేసి మామిడి పార్టీ మీద ఎక్కువగా రీసెర్చ్ జరగాల్సిన అవసరం ముఖ్యంగా ఈ ఇంటర్ బ్లాక్స్ ఏ విధంగా డెవలప్ చేయాలి ఎందుకంటే మామిడి వాళ్ళు ఉండే ఇప్పుడు ఒక్కరి తోట దాంట్లో పోగా వేసుకుంటాం రెండు మనుషుల మీద రైతులు చాలా సంతోషంగా ఉన్నారు ఏంటంటే కొన్ని రోజులు మాత్రం ఎందుకంటే మా బాయిల్ చాలా లక్ష్మణ్ గారు ఏదన్నీ మామూలు సైంటి చెప్పినా కూడా రైతులు కావాల్సింది ఆర్థిక దృష్టిలో కావాలి కాబట్టి తప్పని కావాలి పోషించిన పట్టేది కొట్టడం కానీ ప్రతి సంవత్సరం నష్టం వస్తామంటే ఏ విధంగా ఈ సార్ని సాల్వ్ చేయాలో ఒకసారి అవసరం చేస్తారు అవసరం మరి పాత కాలం పద్ధతులు కాకుండా కొత్త పద్ధతుల్ని మీరు ఎక్కువ వయసు మీరు సిబ్బంది అవసరమైతే గవర్నమెంట్ కూడా గవర్నమెంట్ కూడా మీరు చెప్పండి ఇదే ఇదే కోసం కొనసాగినట్లయితే రాబోయే దశాబ్దాల్లో ఈ మామిడి పంట మన ఆంధ్రప్రదేశ్లో కొనుమయ పరిస్థితి కనపడతా ఉందని చెప్పేసి ప్రభుత్వాన్ని గట్టిగా చెప్పండి దాంతోపాటు ఎటువంటి చర్యలు తీసుకోవాలని కూడా మీరు తెలియజేయమని అని చెప్పేసి మా ఎందుకంటే పంట పేర్లో పంట క్వాంటిటీలో చూస్తే రోజు నేను కూడా రాజశేఖర్ గారితో మాట్లాడినాను ఆ ఫైదాలకి ముందుకి కొన్ని ఆ సందేహాలతో ఎల్తా ఉంటే ఆ ఫైల్ కానీ గారు కానీ చాలా క్లోజ్ గా మానిటర్ చేస్తా సో ఈ రోజు ఉదయం రాజ మాట్లాడితే మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు నేను ఈ రోజు ఈరోజు చూసి నేను తెప్పిస్తాను సాధించారు తప్పకుండా చూసి చేస్తాను వచ్చే సంవత్సరానికి ఆ మార్కెట్ కానీ మన రైతులకి అందుబాటులో తీసుకురావడే లక్ష్యంతో పనిచేస్తానని చెప్పేసి కూడా తప్పకోకుండా మా దగ్గర నాకు తెలుసు ఒక పాలసీ ఉంది ముందు ఎవరైనా రైతులు ముందుకు వస్తే ఆ మార్కెట్ యార్డ్ అనే స్థలాన్ని మీకు ఇచ్చి ఫ్రీజ్ మీద ముప్పై ఏడు సంవత్సరాల మీరు ఎవరైనా కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేసుకున్నా సరే లేకపోతే ప్రభుత్వం తరఫు నుంచి సరే కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేస్తానికి నేను తప్పకుండా ప్రయత్నం చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మరి మామిడి రైతులు సంక్షేమం కోసం వేదిక మీద నా దగ్గర అందరూ కూడా

మన లోపల మనం కలిసి ముఖ్యమంత్రి గారు చెప్పి ఏదైనా చేస్తానికి అవకాశం ఉందేమో ప్రయత్నం చేద్దామని చెప్పేసి మరి గౌరవ వ్యవసాయ శాఖ తప్పకుండా వచ్చే సంవత్సరానికి సబ్సిడీ మీద ఈ పురుగు ఏమైనా ఇస్తానికి అవకాశం ఉందో ప్రభుత్వం దాని కూడా ప్రయత్నం చేస్తామని చెప్పేసి మనం చేస్తాను